దాంట్లో డిమెరిట్స్ కానీ దీని మెయింటైన్, దీని మెరిట్స్ ఫోకస్ చేయి. అది.
Okay sir.
నేను ఈ అప్పి సిటీ 4 నెలల క్రితం, నా పేరు మహబూబ్ బాషా అండి.
నీ పేరు చెప్పు ముందు.
ఒంగోలు టౌన్లో ఆటో డ్రైవర్ని. ఏంది 4 నెలల క్రితం అప్పి షోరూమ్కి వెళ్ళి ఈ బండి తీసుకున్నాను. నాకు సంబంధించి అధిక మైలేజ్ వస్తుంది. నాకు ఇప్పుడు జీతం పరంగా చాలా మిగులుతున్నాయి. ఏంది నేను సంతోషంగా ఆనందంగా ఈ అప్పి సిటీ తీసుకున్న కాడి నుంచి నేను సంతోషంగా ఉన్నాను.
చైతన్య. ఇంతకుముందు నేను ఇదే మోడలు జెడ్ డీజిల్ బండి వాడేవాడిని. కొంచెం రఫ్గా ఉండేది. నేను తర్వాత అప్పుడప్పుడు ఒంగోలుకి విజయవాడ బండ్లు వస్తున్నాయి, సిఎన్జి బండ్లు వస్తుంటే వాళ్ళని ఎంక్వైరీ చేశాను. బాగుంది, స్మూత్నెస్ ఉంటుంది అది ఇది అంటే ట్రై చేసుకొని చూసుకున్నాను, బాగుంది, తీసుకున్నాను. మంచి పికప్ ఉంది. దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంది. సిఎన్జి బెస్ట్ అండి.
ఇంతకుముందు డీజిల్ వర్షన్ అప్పి వాడానండి. అప్పి ఒక సంవత్సరం బాగానే ఉంది కొత్తప్పుడు. తర్వాత కొంచెం బండి అంతా అదురుతా నాకు ఇక్కడి నుంచి అన్ని నొప్పులు వస్తూ ఉండేవి. అట్నే 2 సంవత్సరాలు బాధపడ్డాను. సిఎన్జి వచ్చిందని చెప్పేసి అప్పి షోరూమ్కి వెళ్ళాను, అప్పి సిటీ తీద్దామని. ఏదో ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల వాళ్ళు సెట్ అవ్వలేదు సార్. మళ్ళీ బజాజ్ కాడికి వెళ్ళాను, వాళ్ళు ఎమ్మటే నాకు శాంక్షన్ చేశారు ఆ బండి అంతా. అప్పిలాగా లోడు లాగిద్దా లాగదా, అసలు దీని పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ముందు భయంతో 2 రోజులు ఉన్నాం సార్. ఆ తర్వాత అంతా నెంబర్ 1గా ఉంది. దాన్ని వేసినా సరే ఒక లారీలో కిలో వేసుకొని పోయినట్టుగానే ఉంది సార్. ఇది పర్ఫార్మెన్స్ చాలా తేలిక, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది ఆన్ వే.
తేలిక.
దగ్గర దగ్గర ఎవరైనా సరే స్పీడ్ ఎంత ఉందో చూసుకుంటారు సార్. నేను అలా చూశాను, 70 చూస్తుంది బండి, నెంబర్ 1గా ఉంది బండి. లోడ్ వేసినా సరే ఆదరటం కానీ ఈ నొప్పులు కానీ ముందు ఈ ఆరోగ్యపరమైన సమస్యలు అనేది బజాజ్ మాక్సిమం జడ్డుకి లేవు సార్. ఇది చాలా హ్యాపీగా ఉంది బండి, సూపర్ సార్ ఇది.
బజాజ్ షోరూమ్ మేనేజర్గా పనిచేస్తున్నాను ఒంగోలులో. మనకి ఒంగోలుకి నూతనంగా సిఎన్జి బొంకు లాంచ్ అయింది. మా దగ్గర సిఎన్జి సంబంధించిన 3 రకాల వాహనాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆరీ డీజిల్, ఇంకోటి వచ్చేసి మ్యాక్సిమా జెడ్, ఇంకోటి మ్యాక్సిమా. మీరు ఎక్కడ రంగంలో కానీ మన ఆల్ ఓవర్ ఇండియాలో చూసుకుంటే ఇవాళ సేల్ అవుతున్న సిఎన్జి ఆటోల్లో చూసుకుంటే 100కి 95 ఆటోలు బజాజ్ ఆటోలో ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా సిఎన్జిలో మహారాజ్ ఏదనంటే బజాజ్, బజాజ్ మించింది లేదు. తర్వాత కాంపిటేటర్ బండికి మన బండికి తేడా చూసుకుంటే కాంపిటేటర్ బండిలో కార్పొరేటర్లు ఉంటాయి, మన బండిలో కార్పొరేటర్ ఉండదు. ఫ్యూయల్ ఇంజెక్షన్తో మన బండి వస్తుంది. అందువల్ల మీకేంటంటే పెట్రోల్ నుంచి సిఎన్జి మార్చేటప్పుడు గ్యాప్ అనేది ఉండదు. మిగతా బండిలో చూసుకుంటే ఎయిర్ పాస్ అయ్యి బండి దూకటం అలాంటివి అనేది జరుగుతూ ఉండిద్ది. మన బండిలో అలాంటి ఏవి రావు. ఎన్ని పరాలుగా చూసుకున్నా, మైలేజ్ పరంగా చూసుకున్నా మన బండి నెంబర్ 1. కస్టమర్ల ఫీడ్బ్యాక్ అయినా నెంబర్ 1. 100కి 100% బజాజ్ నెంబర్ 1.
NXT plus అనేది కొత్తగా లాంచ్ అయింది మనకి ఇక్కడ ఒంగోలులో. ఇప్పుడే సిఎన్జి బంక్ ఓపెన్ అయింది కాబట్టి ఇది మైలేజ్ 50 కిలోమీటర్లు వస్తుందండి. దీనికి మైలేజ్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. బాగా తోలుకునే వాళ్ళకి రాబడితో పాటు అన్నీ బాగుంటుంది. దీనికి ఫెసిలిటీస్ ఉంటాయి. 36 నెలలు వారంటీ ఇస్తారు ప్రతి ఒక్క పార్టీకి. ఆటో డ్రైవర్ మొత్తానికి ఇది బాగా సౌకర్యవంతంగా ఉందని 50 కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది స్వామి. మెయింటెనెన్స్ చాలా తక్కువ అనమాట. ఇంజిన్ ఆయిల్ పోసుకొని బండి తిప్పుకోవచ్చు, అట్లా ఉంటుంది మైలేజ్.
కార్గో కూడా వాడచ్చా?
కార్గో కూడా ఉంది, కార్గో కూడా వస్తుంది, కార్గో కూడా ఉంది, అది కూడా అదే మైలేజ్ వస్తుంది.
కారు కూడా వాడుకోవచ్చు.
ఉన్న అత్యంత మన సిటీలో తిరిగే వెహికల్స్ ఇది బాగా ఫేమస్ ఉంటుంది, బాగా ఉంటుంది. సిటీ కస్టమర్లందరికీ బాగుంటుంది.
ఒంగోలులో ఫస్ట్ బండిగా అప్పీనే రిలీజ్ చేసింది.
మన బాషా గారికి కూడా ఇచ్చాము, బండి ఫీడ్బ్యాక్ చాలా బాగుందన్నారు.
4 నెలల నుంచి తిరుగుతూనే ఉంది. బాగుంది ఫీడ్బ్యాక్.
నవీన్ కుమార్, నేను బజాజ్ ఆటోస్ జనరల్ మేనేజర్గా ఉన్నానండి. సో శ్రీ ఆంజనేయ ఏజెన్సీస్ వారికి మొట్టమొదటిసారిగా శుభాకాంక్షలు చెప్తున్నామండి. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి సిఎన్జి బంక్ లాంచ్ చేయడం జరిగింది. అండ్ దీనివల్ల చాలా వర్గాల ప్రజలకి చాలా వ్యయ ప్రయాసాలు, ఆదాయంలో కూడా చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. మొట్టమొదటిగా మనం ఆటోల గురించి మాట్లాడుకుంటే బజాజ్ ఆటోల నుంచి మార్కెట్లో మాకు 95% మార్కెట్ షేర్ ఉందండి. సో చాలా రోజుల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం, సిఎన్జి ఫిల్లింగ్ సెంటర్ మాకు లేదు అని. సో ఆంజనేయ ఏజెన్సీస్ వాళ్ళకి మేము డెఫినెట్గా కృతజ్ఞతలు చెప్పుకోవాలి దీనికి సంబంధించి. ఇంకోటండి, మనం ఆటోల్లో డీజిల్లో చూస్తే పొల్యూషన్ దీనివల్ల BS6 అని, OBD2 అని, OBD2A అని, 2B అని చాలా నామ్స్ వస్తూ ఉన్నాయి. సో ఇదంతా ఎందుకంటే మనం పొల్యూషన్ని రెగ్యులేట్ చేసుకో తగ్గించుకోవడం కోసం. సో ఇప్పుడు సిఎన్జి వల్ల ఏమవుతుందంటే అండి, మనకి పొల్యూషన్ అనేది జీరో అవుతుంది. ఎందుకంటే ఇది ప్యూర్గా కంప్రెసర్ న్యాచురల్ గ్యాస్. సో మన గాలిలోంచి ఎయిర్ని కంప్రెస్ చేసి తీసుకునే గ్యాస్. దీనివల్ల మనకి సైలెన్సర్లోంచి వాటర్ వస్తుంది కానీ స్మోక్ కానీ పొల్యూషన్ కానీ ఏమీ రాదన్నమాట. సో మన దగ్గర మూడు రకాల ఆటోలు ఉన్నాయండి. కాంపాక్ట్ అనేది ఒకటి, జెడ్ అనేది ఒకటి, తర్వాత మ్యాక్సిమా అనేది ఒక మూడు మోడల్స్ ఉన్నాయి. సో మోడల్ వైజ్గా కాంపాక్ట్ అనే బండికి కేజీకి 50 కిలోమీటర్ల మైలేజ్ వస్తుందండి. జెడ్ అనే బండికి కేజీకి 45 కిలోమీటర్లు వస్తుంది. మ్యాక్సిమం అనే దానికి కేజీ 40 కిలోమీటర్లు వస్తుంది. డీజిల్తో కంపేర్ చేసుకుంటే మనకు దాదాపుగా ఒక కేజీకి వచ్చేసి 10 రూపాయలు రేటు తగ్గుతుంది అండ్ 10 కిలోమీటర్ల మైలేజ్ పెరుగుతుంది. దీనివల్ల 2 బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బెనిఫిట్స్ పొందుతారని మేము ఆశిస్తున్నాము. అండ్ రాబోయే రోజుల్లో చాలా భారీగా మేము సేల్స్ అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఆంజనేయ ఏజెన్సీస్ వారికి మరోసారి ధన్యవాదాలు, ఐఓసి వాళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.